హాయ్ అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ లెగిసారా? ఇదిగో నా దినచర్య నేను ఇలా స్టార్ట్ చేస్తానండి. బైబిల్ గ్రంథం నుంచి చదువుతాను. కీర్తనాలు నూట ఇరవై ఎనిమిదో కీర్తన. నేను లేచి బైబిల్ చదువుకొని ప్రేయర్ చేసుకున్న తర్వాత ఇంకా పని స్టార్ట్ చేస్తానండి. ఇది ఎవరిని సో ఎవరి కోసం కాదు నేను చేసేది, నా పర్సనల్. నేను ఉదయాన్నే లేచి ఏం చేస్తానో అది మాత్రమే, నా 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 దినచర్య నేను ఎలా స్టార్ట్ చేస్తానో అది మాత్రమే నేను యూట్యూబ్లో పెడతానండి. సో నేను ఎవరికంటే పెద్దదాన్ని కాదు. సో నాకు అంత జ్ఞానం కూడా ఏమి నేనేమి అట్లా ఫీల్ అవ్వను. సో నా దినచర్య నేను ఎలా స్టార్ట్ చేస్తానో అది మాత్రమే సో నేను వీడియో తీసి పెడతానండి. ఓకేనా ఫ్రెండ్స్, నా దినచర్య నేను ఎలా స్టార్ట్ చేస్తాను. కీర్తనలు నూట ఇరవై ఎనిమిదో కీర్తన, నన్ను బలపరిచిన వాక్యం. నాతో పాటు మిమ్మల్ని కూడా బలపరుస్తుందని నమ్ముచున్నాను. సో నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఉందండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదించబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇజ్రాయెల్ మీద సమాధానముండునుగాక. ఈ వాక్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక అండి. ఇక్కడ ఉంది కదా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరంట ధన్యులంట. సో ఇది నా జీవితంలో నెరవేర్చబడిందండి. సో నా చిన్న నాటి నుండి దేవుడు నన్ను వెంటాడుతూ నా పట్ల చేసిన కార్యాలన్నీ ఇన్ని కాదండి, చాలా కార్యాలు చేశాడు. సో చివరికి ఇంకా నాకు తల్లిగా తండ్రిగా ఉండి కూడా దేవుడు ఆదరించాడు. ఇంకా ఒంటరిగా ఉన్న నన్ను ఇద్దరిగా చేశాడు దేవుడు. ఇద్దరుగా ఉన్న మమ్మల్ని ముగ్గురుగా చేశాడు. సో ఈ సంవత్సరంలో ముగ్గురుగా ఉన్న మమ్మల్ని ఇప్పుడు నలుగురుగా చేసి దేవుడు బ్లెస్ చేశాడండి. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు అని, సో నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండురు అని ఈ వాగ్దానాలు, ఈ వాక్యాలన్నీ నా జీవితంలో నెరవేర్చబడ్డాయండి. ఈ వాక్యం అంటే నాకు చాలా ఇష్టం. మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని తప్పకుండా బ్లెస్ చేస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆకాశ నక్షత్రముల వలె సో మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడండి. ఇది నా జీవితంలో నెరవేర్చబడ్డది కాబట్టి నేను ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. సో ఈ వాక్ వింటున్నప్పుడు మీ జీవితాల్లో కూడా కార్యం చేసినట్లయితే దేవుడు కామెంట్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. నా ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మాటలు విన్ వినడం ఏం తప్పు కాదండి. నేను క్రిస్టియన్ కాబట్టి నా దినచర్య నేను ఇలా స్టార్ట్ చేస్తానని మాత్రమే చెప్తానండి. సో ఈ వాక్ అంటే చాలా ఇష్టం నాకు. ఇంకొకటి అండి, ఈరోజు నా పెళ్ళి రోజు, మా పెళ్ళి రోజు. సో బ్లెస్ చేయండి అందరూ. వీడే వీలైతే ఒకవేళ కేక్ కటింగ్ దేవుని చిత్తం అయితే కేక్ కటింగ్ వీడియోస్ కూడా పెడతానండి. ఈరోజు అయితే మా పెళ్ళి రోజు. ఈ రోజుకి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫైవ్ ఇయర్స్ సో రన్ అవుతాయి అన్నమాట. ఈరోజు రెండు వేల ఇరవై ఒకటిలో మా మ్యారేజ్ అయింది. సో మీరందరూ బ్లెస్ చేయండి. చిన్న ప్రేయర్ చేస్తానండి. స్తోత్రం ప్రభా, నీ కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. ఏ యోగ్యత లేని తండ్రి అయ్యా మమ్మల్ని ఎన్నుకొని ప్రభా అయ్యా నీ నిమిత్తమై మమ్మల్ని వాడుకుంటున్నందుకు స్తోత్రం తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. నీ దీవెనల చేత, నీ ఆశీర్వాదాల చేత ప్రతి ఒక్క బిడ్డను నింపండి. ఇదిగో తండ్రి, నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఉన్న ప్రకారం నాయన యెహోవా యందు భయభక్తులు కలిగి తండ్రి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు అంటున్నావు. అట్టి కృప ప్రతి ఒక్క బిడ్డకు దయచేయమని ప్రభా. అయ్యా ముఖ్యంగా అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి. బాధల్లో ఉన్న వారిని విడిపించండి. గర్భం లేని వారు గర్భం తెరవండి. గర్భంతో ఉన్న వారికి మంచి డెలివరీ దయచేయండి. తల్లికి బిడ్డకి క్షేమం దయచేయండి. ముఖ్యంగా తండ్రి ఈరోజునైనా అయ్యా మంగక్క తండ్రి ప్రార్థిస్తున్నాను ప్రభా, నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఆ బిడ్డ డిశ్చార్జ్ అయ్యి గాంధీ నుండి ఇంటికి వస్తుండగా అగ్ని కంచె వేయండి. తల్లికి బిడ్డకి ప్రార్థించినప్పుడు అద్భుతం చేసి స్వస్థతనిచ్చినందుకే నీకు స్తోత్రాలు ప్రభా. ఈరోజు ఇంటికి వస్తుండగా నీ సన్నిధి కంచె కాపుదల దయచేయండి. ఎంతోమంది బిడ్డలు తండ్రి నీకు స్తోత్రం నానా విధములైన బాధల చేత ఉన్నారు.
అప్పుల చేత బంధింపబడి ఉన్నారో విడిపించమని అడుగుతున్నాను. మరి ముఖ్యంగా సేవకుల కొరకు ప్రార్థన చేస్తున్న ప్రతి సేవకుడి పైన నీ అభిషేకం కుమ్మరించి బహుబలంగా వాడుకోనండి ప్రభా. అయ్యా నీకు స్తోత్రం. సంఘాలను దీవించండి, సంఘ కాపర్లను దీవించమని అడుగుతున్నాను ప్రభా. ముఖ్యంగా ఈ ఉదయకాల సమయంలో ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో వారందరి హృదయాల్లో కార్యం చేయండి. రక్షణ లేని బిడ్డలకి నూతన సంవత్సరంలో రక్షణ కలుగును గాకని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఇదిగో తను మరి ముఖ్యంగా తండ్రి ఈ రోజు నాయన మా పెళ్లి రోజు ప్రభా, నీ ఆశీర్వాదాలు నీ దీవెనల చేత అయ్యా మమ్మల్ని నింపమని అడుగుతున్నాను. నా పిల్లల్ని, నా భర్తని, నన్ను మీరు ఆశీర్వదించండి అయ్యా నీకు స్తోత్రం. అబ్రహాంను ఆశీర్వదించినట్లు నాయన మమ్మల్ని మీరు ఆశీర్వదించారు ప్రభా, ఇంకా ఆశీర్వదిస్తూనే ఉంటారు ప్రభా. నీ బ్లెస్సింగ్స్ మాపై కుమ్మరించమని ప్రభా. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క బిడ్డ హృదయాల్లో కార్యం చేయమని, అద్భుతం చేయమని నీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లించుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ నామాన్ని హెచ్చిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. బాయ్ అండి.